అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. సో ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే కర్రీ పాయింట్ style లో సొరకాయ పెసరపప్పు అయితే వండుకుందాం. దానికోసం ఒక గంజుల ఆయిల్ పోసుకొని అది హీట్ అయిన తర్వాత మనం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట అన్న తర్వాత మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి కళ్యమాకు వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఫ్లేవర్ కోసం కొంచెం నేను కొత్తిమీర యాడ్ చేస్తాను అన్నట్టు, అది ఇక మీ ఇష్టము. తర్వాత ఒక టూ అవి కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును అయితే వేయాలి. పెసరపప్పును వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అది నూనెలో గోలనివ్వాలన్నట్టు మూత పెట్టుకోవాలి. అది నూనెలో గోలిన తర్వాత ఆ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు వదిలేయాలి ఆ పప్పు మంచిగా అవన్నీ పప్పుకు పట్టేటట్టు. తర్వాత మనం కోసి పెట్టుకున్న సొరకాయలు యాడ్ చేసుకొని మంచిగా పప్పును సొరకాయలు మొత్తం కలిసేటట్టు, ఊకే కలపద్దు, సొరకాయ కర్రీ మొత్తం నుజ్జు నుజ్జు అవుతుంది. అందుకోసమనే కలుపుకునే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా మంచిగా కలుపుకోవాలి. పప్పును సొరకాయ మంచిగా కల కలిసేటట్టు కలుపుకోవాలి. అట్లా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టూ టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ వేసుకున్న తర్వాత అవి మంచిగా మగ్గనియ్యాలి కూరల్ని. మగ్గనిచ్చిన తర్వాత మనం మనకు అంటే మనకు దగ్గరికి కావాలంటే కొన్ని నీళ్ళు పోసుకోవాలి. బాగా ఎసరులాగా కావాలంటే మాత్రం కొన్ని నీళ్ళు ఎక్కువనే పోసుకోవాలి. కానీ ఈ కర్రీ దగ్గరికి ఉంటేనే మంచిగా ఉంటుంది. అంతే, కర్రీ పాయింట్ style లో సొరకాయ కర్రీ అయితే రెడీ అయింది. సో మా ఊళ్ళకైతే కొంచెం కర్రీ ఒక ఎగ్ ఆమ్లెట్ వేసి అయితే తినబెడుతున్నా. ఈ కర్రీ మీకు నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ఒక్కసారి అయితే ట్రై చేయరు. కర్రీ పాయింట్ style లో ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నచ్చితే వీడియోకి లైక్.